మమ్మీ శారం అరే కానా
పొద్దుగాల
మన కథ వాళ్ళు వస్తారు. ఇప్పుడు అన్ని పోతాయి ఇక రాగానే
మీ అమ్మ
ఇస్తారు.
అయినా
హాయ్ ఫ్రెండ్స్, ఇది మోత్కుల్లోని వర్షం అండి. అందరు అందరు చూడండి, వర్షం బాగా కొడుతుంది. కొంచెం దూరంలో చెరువు ఉంది. చెరువు దగ్గర ఒక బర్రె కూడా మేస్తుంది. ఇంత వర్షం కొడుతుంటే కూడా కనీసం దానికి లేదు. చూడండి.
ఇక్కడ ఒక పిట్ట ఉంది, పిట్టని తీద్దాం. పిట్ట అది ఇంత వర్షంలో ఏం చేస్తున్నావు పోక? అరే నాంతుంది పిట్ట, కరెంట్ వైర్ల మీద షార్ట్ కొడుతుందా దానికి? కరెంట్ షాక్ కొట్టదు అయింది వర్షంలో. ఆడేం చేస్తుంది చల్లగా చలికి? అమ్మ ఇంకోటి వచ్చింది పిట్ట, ఇంకోటి ఇంకోటి దంట అన్నట. చలి పెడతలేదా, వర్షం వస్తలేదా వాటికి? పిట్టలు చూడు ఫ్రెండ్స్, రెండు కరెంట్ వైర్ల మీద ఉన్నాయి. కరెంట్ ఉంది, ఏ కరెంట్ వైర్లు ఇవి, కరెంట్ వైర్ల మీదే ఉన్నాయి అవి. చలి పెడతలేదు వాటికి.
పిట్టలు ఇంకా అన్నీ ఉన్నాయి కదా, పోతలేవు. చలి పెడతలేదా వీటికి? పిట్టలకు చలి పెడతలేదా? సరే పోనీలే, వాటి గురించి మనకు. Surya P hi hi. Like మాత్రం కొట్టలేదు, ఒక్క లైక్ కొడతలేరు. సరే కొట్టకొట్టా కానీ నేను జనరల్గా పెట్టిన లైవ్, మీ ఇష్టం. ఇక నేను మాట్లాడాలంటే స్టోరీ చెప్పాల్సిందే, కానీ స్టోరీ అంతలో పోడు. స్టోరీ మంచి స్టోరీ తయారు చేస్తా. Four members, thank you for watching friends. ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోత్కులు అయితే ఫుల్ వర్షం వస్తుంది, ఖాళీ ఉన్న ప్రజెంట్ నాన్ స్టాప్ కొడుతుంది వర్షం. ఈ ఆకు చాటుకు ఒక బర్రె ఉంది చూడురి, అప్పుడప్పుడు పంపిస్తుంది. ఏ కిరణ్ హాయ్. కిరణ్ అంటే ఎవరు? సామేలా? కామెంట్ పెట్టు Kiran. Kurella Kiran seven eight six comment పెట్టమ్మా. పేరు ఒకసారి మెన్షన్ చేయి చూద్దాం. ఓకే అయితే ఓకే. హా హాయ్ హాయ్. నేమ్ నేమ్ సామేలేనా? సామేల్ అయితే ఓకే అని పెట్టు. ఓకే ఓకే సామేల్ హాయ్. అదే కిరణ్ అంటే ఎవరబ్బా అని నేను ఆలోచిస్తున్నా. కూరెళ్ళు అంటే మనోళ్ళే ఉంటారు. ఇక మీ మా ఇంటి పక్కనే కాబట్టి వర్షం మీకు కూడా పడుతుంది. ఆ పిట్టలు కరెంట్ వైర్ మించి పోతలేవు. వెళ్ళకూడదామంటేనే పోయేటట్టు షార్ట్ కొడుతుందా ఏంది అని ఆలోచిస్తున్నా. ఇక చెప్పాలి. ఏమైనా తిన్నారా కిరణ్? టిఫిన్ చేసినావా? పనేం లేదా ఎలా?
ఇంత వర్షంలో కూడా ఈ ఆకు చాటుకు ఒక బర్రె మేస్తుంది. జూమ్ ఎక్కువ పోతుందా? అగ్గో అవుపించిందా బర్రె? బర్ఫెల్లో అవి మేస్తుంది చూడు. ఆయనకి ఇంత భయం లేదు, చలి పెడతలేదా లేకపోతే ఏంది దాని బాధ ఏంది? ఈ వానలో తింటుంది, నిమ్మలంగా ఉంది. ఏంది బాధ దానికి? చలి పెడుతూ పొద్దు నుంచి వర్షం కొడుతుంది. ఓకే ఓకే, తిన్నారా? ఓకే. ఛానల్లోకి కొత్తగా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ పై డబల్ టచ్ ఇచ్చి లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వాన బంద్ అయితేనే నేను పనికి పోయేది ఇక, లేకపోతే అప్పటిదాకా లైవ్ ఇట్లానే వస్తూనే ఉంటుంది ఏదో ఒక లైవ్. నేను మాట్లాడిన అనుకో, లైవ్ ఇచ్చింది అనుకో, ఏదైనా మెసేజ్ చెప్తా, ఏదైనా స్టోరీ అన్న చెప్తా. వర్షం కొడుతుంది కాబట్టి డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒక పిట్టకు చలి పెడుతుంది, వెళ్ళిపోయింది. ఒకటైతే ఉన్నది, ఒకసారి అది చూద్దాం. ఎక్కడనో పిట్ట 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 వచ్చేసింది, దగ్గరికి వచ్చేసింది. అగ్గో అక్కడ ఉంది కరెంట్ వైర్ మీద చిన్నగా అవుపిస్తుందా? జూమ్ పోతుందిగా. ఎస్, అది పిట్ట ఇంతకుముందు రెండు ఉండే, ఇప్పుడు ఒకటే ఉన్నది. దానికి చలి పెట్టిపోయినట్టుంది. ఇది మాత్రం పోతలేదు, మరి అతకపోయిందో ఏమన్నా ఫెవిక్విక్ పెట్టారో తెలియదు. ఏ చలి పెడతలేదా ఏందో అర్థమవుతలే. చాలా సేపటి నుంచి ఆడనే ఉంటుంది అది. ఆ తోక కూడా ఊపుతలేదా పిట్ట? పిల్లలకు సెలవు, నిమ్మలంగా అందరూ పిల్లలు ఇంటి దగ్గర.
లెక్కించలేని స్తోత్రము దేవా.
ఫోన్స్ వస్తున్నాయి, డిస్టర్బెన్స్ అవుతున్నాయి.
లెక్కించలేని స్తోత్రము దేవా, ఎల్లప్పుడూ నీ పాప.